Peddapalli జిల్లా మంథనిలో ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి నది నీటి ప్రవాహాన్ని మంత్రి శ్రీధర్ బాబు పరిశీలించారు. ప్రజలను అప్రమత్తం చేస్తూ ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. లోతట్టు గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
మన ప్రాజెక్టులో ఉన్న నీటి నిల్వ అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని, మన ప్రాంతంలో వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఎంత నీరు ఇన్ఫ్లో వస్తుంది, అవుట్ఫ్లో ఏ విధంగా పంపించే క్రమంలో మొత్తం యావత్ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు అటు శ్రీరామ్ సాగర్ సంబంధించి ఇటువైపున్న పెనుగంగా, వేన్గంగా నుంచి వచ్చి కాళేశ్వరంలో కలిసేది కానీ కింది దాకా భద్రాచలం వరకు కూడా మరొక ప్రణాళికను సిద్ధం చేసుకొని నీటిని వదులుతూ ఉన్నారు. ఈ క్రమంలో కూడా ఇప్పుడు మా మంథనిలో కూడా వర్షం ఎక్కువ కావటం, గోదావరి నది ప్రవాహం కూడా ఎక్కువ కావటం, ఆ లోతట్టు ప్రాంతాలకు సంబంధించి గోదావరి పరిహారక ప్రాంతాలకు సంబంధించి కిందున్న రెండు బ్యారేజీలకు సంబంధించి బ్యాక్ వాటర్ సంబంధించి ఎల్లప్పుడూ కూడా ఇబ్బంది పడే ఆ గ్రామాల్లో ఆ గ్రామస్తులందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే కార్యక్రమం భాగంలో మా అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తా ఉన్నారు. వారికి కూడా సహకరించి.